హాయ్ అండి, hello, welcome back to Anvi collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మన ఈ శారీ చూసారా? నేను రేప్ చేసిన శారీ ఏంటి? kalamkari silk saree అండి. ఒక 4-5 డేస్ బ్యాక్ పెట్టిన శారీకి అయితే విపరీతమైన మెసేజెస్ అనమాట. ఆ స్టాక్ అంతా సోల్డ్ అవుట్ అయిపోయింది. ఓన్లీ 1-2 కలర్సే ఉన్నాయి. మరి 1-2 కలర్స్ ఉంటే ఎలా? మరి మీకోసం మళ్ళీ కలర్స్ తెచ్చేయాలి కాబట్టి మళ్ళీ కొత్త కొత్త కలర్స్తో వచ్చేసాము. మరి ఈసారి కూడా అలా చూసి ఎవరికైనా నచ్చితే శారీ బుక్ చేసేసుకోండి. మరి ఏం చేయాలి? త్వరగా బుక్ చేసేసుకోవాలి. అప్పుడు నేను సోల్డ్ అవుట్ అని చెప్పను. ఒకటి అంటే సేమ్ పీస్ అడుగుతున్నారండి. సేమ్ పీస్ అయితే అవైలబుల్ ఉండదు, కొంచెం డిజైన్ అటు ఇటు అయితే ఉంటుంది. సేమ్ పీస్ సేమ్ కలర్ అయితే కొంచెం కష్టమే. సో ఎవరికైనా కొంచెం రిలేటెడ్ కావాలంటే మళ్ళీ విడిగా ఇమేజెస్ పంపిస్తాను. కానీ ఈసారికి అయితే ఈ డిజైన్స్ చూసేయండి. మరి కొంతమంది అయితే ప్రతి ప్రతి వీడియోకి మెసేజ్ చేస్తున్నారు. నేను నేమ్ మెన్షన్ చేయను, కానీ thank you అండి, thank you for support. మాకు ఇప్పుడే స్టార్ట్ చేసాం కొత్తగా కొని ప్రతి వీడియోకి ఒకళ్ళిద్దరు అయితే ప్రతి వీడియోకి మెసేజ్ చేస్తున్నారు. మేము చాలా చాలా హ్యాపీ అనమాట. మరి ఇక kalamkari silk sarees వచ్చేద్దాము. ఇవన్నీ సిల్క్ శారీస్ అండి. కొన్నిటికి ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, కొన్నిటికేమో ఇలా kalamkari డిజైన్ వస్తుంది అనమాట. ఇలా 2 వెరైటీస్ ఉంటాయి. నేను ఓవరాల్ శారీ చూపించేస్తాను. ఇదైతే ప్యూర్ పెన్ kalamkari డిజైన్ అనమాట. మనకి సిల్క్ కాబట్టి నలిగేదైతే ఏం ఉండదు. చూసేయండి, ఇలా చీర మొత్తం మనకి kalamkari చీరలు ఏవైనా చూడడం కన్నా మనకి వేసుకుంటేనే లుక్ వస్తుందండి. మనకి kalamkari sarees ఏవైనా కట్టుకుంటేనే లుక్ వస్తాయండి చూడడం కన్నా. సో చూడడం అన్నీ కట్టుకొని చూపించలేం కాబట్టి కొన్ని కట్టుకొని కొన్ని చూపించేస్తాం అనమాట. చూడండి, ఓవరాల్ మనకి క్రీమ్ మీద మనకి ఇలా మల్టిపుల్ కలర్స్తో వచ్చేస్తాయి అనమాట. పికాక్స్, ఫ్లవర్స్. kalamkari అంటే పికాక్ లేకుండా ఉండదు, పికాక్ ఫ్లవర్స్ ఎక్కువ డిజైన్స్ అట్లానే వస్తాయి. చూడండి, ఓవరాల్ డిజైన్ చూసేసారా? ఇది శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా టెసల్స్తో మనకి ఇక్కడ అక్కడక్కడ ఎల్లో కలర్ ఉంది చూడండి. ఈ ఎల్లో కలర్ వచ్చేసింది పళ్ళుకి. ఎల్లో కలర్ ఎక్కువ హైలైట్ చేసి ఎల్లోకి పింక్ కలర్ అండ్ టెసల్స్ అనమాట. ఇలా టెసల్స్ ఇచ్చారు. మనకి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్కి మనకి గోల్డెన్తో హైలైట్ చేశారు. ఎలా ఉంది శారీ? బాగుందా? ఇది కట్టుకుంటే చాలా లుక్, అంటే మనకి పట్టు డిజైన్స్లో వచ్చే డిజైన్ అనమాట ఇది.
ఇందులో ఈ సారీ సిల్క్లో 2 టైప్స్ తెచ్చేసామండి. ఇది లాస్ట్ టైం పెట్టిన టైపే కాబట్టి మనకి ప్రైస్ తెలుసు కదా మీకు ఎంత, 1650 అనమాట. ప్రైస్ వచ్చేసి 1650 విత్ షిప్పింగ్. మళ్ళీ అందులో బేరాలు ఆడకండి, ఎందుకంటే బయట ఈ శారీస్ అన్ని 1700, 1800, 2000, 2300 అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి బ్లూ కలర్ ఇచ్చారు, పళ్ళుకి ఎల్లో కలర్ ఇచ్చారు. ఇట్లా ఎక్కువ హైలైట్ చేశారు. ఇందులో ఉన్న 2 కలర్స్ యూజ్ చేసేసారు. బ్లౌజెస్ ఎక్కువ క్రీమ్ కలరే వస్తాయండి. kalamkari కి ఎక్కువ బ్లౌజెస్ క్రీమ్ కలరే వస్తాయి. దానికి మళ్ళీ మనకి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేసారు అనమాట. ఎలా ఉంది ఈ శారీ? బాగుందంటారా? కలెక్షన్ బాగానే ఉందంటున్నారా? లేదా? ఇది ఓవరాల్ శారీ అండి. శారీ ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసేసుకోండి. ఇది సంగతి అనమాట. ఫోల్డింగ్ నేను తర్వాత చేసుకుంటాను. ఇవన్నీ చూపించడమేమో కానీ తర్వాత మాకు ఫోల్డింగ్కి అదిరిపోతుంది అనమాట. చూసేసారు కదా ఈ శారీ. నెక్స్ట్ ఏం కలర్ అనుకుంటున్నారు? షార్ట్ చూసారా kalamkari sari short. Next sky blue shade. Sky blue చూసారు, భలే ఉంది డిఫరెంట్గా కలర్. స్కై బ్లూకి క్రీమ్ ఆకులు అనమాట. బేస్ అంతా మనకి స్కై బ్లూ కలర్ ఇచ్చారు, తర్వాత ఫ్లోరల్ అంతా క్రీమ్ ఇచ్చారు. దీనికి బార్డర్ చూసారు, బార్డర్ కూడా బాగుంది, బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్కి క్రీమ్ దగ్గరగా చూసేయండి ఒకసారి. బ్లాక్కి క్రీమ్, ఇది గోల్డ్ బార్డర్ వచ్చింది విత్ బ్లౌజ్. ప్రతిదీ బ్లౌజ్తోనే ఉంటుంది. ఇది silk sari. Price 1650, 1650, 1650 with free shipping. ఇది మనకి శారీ అంతా సేమ్ డిజైన్ ఉంటుందండి. శారీ అంతా ఇలా ఫ్లోరల్ ఉంటుంది, ఫ్లోరల్ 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 ఇలా ఫ్లోరల్ ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి అండి బాబోయ్. సబ్స్క్రైబ్ చేస్తే నాకు తెలుస్తుంది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. పళ్ళు చూసారా, ఇలా 2 పికాక్స్ వచ్చినాయి. పళ్ళు పెద్ద పెద్ద డిజైన్స్తో 2 పికాక్స్ వచ్చినాయండి. ఇది పళ్ళు అన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి saris, light weight. And blouse కూడా మనకి ఇట్లా దీనికి క్రీమ్ బేస్డ్ ఇచ్చారు. తీసి చూపిస్తాను మీకోసం. ఫోల్డింగ్ నేను చేసుకుంటాను కానీ ఇలా కాంట్రాస్ట్గా మనకి బేస్ అంతా స్కై బ్లూ ఉంది. సో ఇక్కడ బేస్ క్రీమ్ ఇచ్చేసి మనకి ఫ్లోరల్ వచ్చేసి స్కై బ్లూతో హైలైట్ చేశారు. బార్డర్ వచ్చేసి బ్లాక్ అన్నమాట. ఇవి ఇంకా ఏం శారీస్ కావాలి మాకు చెప్పేయండి. శ్రావణ మాసానికి అందరూ ప్రిపేర్ అయిపోండి, మంచి మంచి చీరలు అన్వి కలెక్షన్స్ దగ్గర కొనుక్కొని, ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి. ఇది కూడా బ్లూ, నేను వేసుకున్న ఒక బ్లూ, ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ అనమాట. నేను వేసుకుంది డీప్ బ్లూ, ఇది కొంచెం లైట్ షేడ్ వస్తుంది. దీనికి కూడా కొంచెం ఫ్లోరల్, కొంచెం కాదు చాలా ఫ్లోరల్. kalamkari అంటేనే కదా అదే వస్తాయి ఎక్కువ, కానీ ఎక్కడ బయట వాటికన్నా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి. డ్రెస్సెస్ కూడా పెట్టేశాము, కుదిరితే వీడియో లింక్ చేస్తాను, చూసేయండి. మనకి శారీ అంతా ఇలా బ్లూ కలర్ వచ్చేస్తుంది. శారీ అంతా blue colour with floral pink flowers వచ్చేస్తాయి అన్నమాట. ప్రైస్ ఎంత చూసారా? స్కిప్ చేశారా స్టార్టింగ్ నుంచి? మళ్ళీ చెప్పమంటారా? బ్లౌజ్ అది పళ్ళు వచ్చేసి, పళ్ళుకి చూసారా అన్నిటికీ పికాక్సే, ప్రతిదానికి ఒక పెద్ద రెండు రెండు పికాక్స్ వేసేసారు. కాకపోతే కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేశారనమాట. ఏ కలర్కి ఆ కలర్ సూపర్ సూపర్ డూపర్. కట్టుకొని మాకు ఫొటోస్ పెట్టేయండి, చూస్తాం. ఫొటోస్ పెట్టండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా కొత్త కొత్త స్టాక్ తీసుకొచ్చేస్తాము. అండ్ ఇది పళ్ళు అనమాట. విత్ ప్రతిదానికి గోల్డ్ లైన్ వస్తుంది, బార్డర్ మాత్రం ఇది ప్లెయిన్ రాలేదు, బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, క్రీమ్ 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 క్రీమ్కి సేమ్ ఫ్లవర్స్, కాకపోతే ఓన్లీ లైట్గా హైలైట్ చేస్తారు. కాంట్రాస్ట్గా ఉండాలి కాబట్టి అవే కలర్స్ ఇక్కడ వేస్తే చండాలంగా ఉంటుంది, అందుకని కాంట్రాస్ట్కి క్రీమ్ రేస్ట్ ఇచ్చారు. ఇట్లా ఇట్లా క్రీమ్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా నేను డ్రేప్ చేసుకున్న శారీ కూడా క్రీమే వచ్చేస్తుంది. కాకపోతే మనకి అలా ఎక్కదు కాబట్టి ఏదో ఒక చేంజెస్ చేస్తూ ఉంటా. మంచి మంచి కలర్స్ బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేయండి. శ్రావణ మాసానికి షాపింగ్ చేసేసారా? చేస్తారా? బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నారా? చేయించుకోకపోతే మేము స్టిచ్ చేసి పంపించేస్తాము. వీటికి కూడా బ్లౌజ్ కావాలంటే స్టిచ్ చేసి పంపిస్తాము. మాకు ఒక 1 వీక్ టైం ఇవ్వండి శారీ బుక్ చేసుకున్నాక. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మనకి గ్రీన్ కలర్కి pink green combination, 3 colour 3-4 colour combinations వచ్చేసాయి. ఇది ఓవరాల్ శారీ అనమాట. చూసండి, చీర అంతా ఇలానే ఉంటుంది. మనకి మొత్తం హాఫ్ అండ్ హాఫ్లో ఈ శారీ ట్రై చేస్తాము.
కలంకారీలో హాఫ్ అండ్ హాఫ్ ఐడియా. ఇది పళ్ళు అనమాట. పళ్ళు తెలుసు కదా, పెద్ద పికాక్స్, ఇలా పెద్ద పికాక్స్ వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి థిక్ కలర్కి వస్తుంది. థిక్ గ్రీన్ కలర్కి మనకి క్రీమ్ కలర్స్ హైలైట్ చేశారు. ఎందుకంటే చూడండి ఈ రెండు ఇలా కాంట్రాస్ట్ చూడండి అనమాట. శారీ ఇది, బ్లౌజ్ ఇది, డిఫరెన్స్ తెలుస్తుంది కాబట్టి ఇలా డిజైన్స్ ఇచ్చేసారు. ఇవి మన దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్స్. అన్నీ చూపించాలంటే వీడియో చాలా లెందీ అయిపోతుంది, మీరందరు చూడలేరు కాబట్టి అలా కొన్ని కొన్ని పెడుతుంటాము. ఫాస్ట్గా మీ వీడియో వచ్చిన వెంటనే చూసేయండి. మరి ఫాస్ట్గా చూసేసి బుక్ చేయాలంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మేము చీరలు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మంచి మంచి కలర్స్ మంచివి మీరే ముందు బుక్ చేసేసుకోవచ్చు. అలా సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేసేసి మా అన్వి కలెక్షన్స్ని సపోర్ట్ చేయండి. త్వరలోనే లైవ్ ప్లాన్ చేస్తున్నాము, మీ బట్టే ఉంటుంది. ఒక 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాక ప్లాన్ చేద్దాం. ఆషాఢం శ్రావణ మాసం ఆఫర్స్ అన్నమాట. అలా కొన్ని చూపిస్తాము, అయినా అవ్వకపోయినా చూపిస్తాం మీకోసము. ఆల్మోస్ట్ అన్నీ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఎందుకంటే మా అవి కొత్త కొత్తవి చూపిస్తేనే కదా మీరు మాకు సబ్స్క్రైబ్ చేసేది with reasonable price. And online ఎలా ఉందంటే కంపారిజన్, అక్కడెలా ఇక్కడెలా అని కంపారిజన్స్ చాలా వచ్చేసాయి. అందుకని best quality with reasonable prices ఇచ్చేస్తాము. ఇది సంగతి. మరి మన వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, thank you so much. Bye.